Praise the Lord. ఈరోజు దేవుని మాట హెబ్రీయులకు పది ఇరవై మూడు ఇరవై నాలుగు. మనలను పిలిచి రక్షణ ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు కనుక మన విశ్వాసమును చాటుమాటుగా కాకుండా బహిరంగంగా ప్రకటిస్తూ ధైర్యంగా ఉండాలని దేవుని వాక్యం చెబుతోంది. అలాగే సంఘములుగా కూడుకోవటం మానుకోవద్దని దేవుని వాక్యము హెచ్చరిస్తోంది. ఆ విధంగా ఒకరినొకరు హెచ్చరించుకుంటూ ప్రోత్సహించుకుంటూ విశ్వాసంలో బలపడాలని దేవుని వాక్యం చెబుతోంది. చిన్న చిన్న సంఘాలుగా కూడుకోవటము, ప్రభువు రాకడ కోసము సిద్ధపడటము దేవుని వాక్యానుసారమని గుర్తించండి. ఈ మధ్య కాలంలో చాలా మంది యూట్యూబ్లలో ప్రసంగాలు వింటూ తమ సంఘములను, సంఘ కాపరులను నిర్లక్ష్యం చేస్తున్నారు. ఆ విధంగా కాకుండా సంఘములుగా కూడుకుంటూ మీరు బలపడుతూ, మీ తోటి వారిని బలపరుస్తూ, మీ విశ్వాసమును బలంగా చాటుతూ దేవుని రాజ్య వ్యాప్తిలో పాలు పంచుకోండి. లేదంటే దేవుడు మనకిచ్చిన రక్షణకు, ఆయన మనకు ఇచ్చిన బాధ్యతకు న్యాయం చేయని వారిగా మిగిలిపోతాము. పరిశుద్ధాత్మ దేవుడు తన నడిపింపును మరింతగా మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.